హాయ్, నమస్తే అండి. ఇలా చూసారా లోటస్ ఎట్లా పూసిందో? నాకు ఇష్టం ఈ ఈ పువ్వులు పెంచుకోవాలి, నేను మా ఇంటి ముంగట పూయించుకోవాలని నాకు ఇష్టం అండి. అందుకే ఈ విత్తనాలతో తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఇది ఆర్డర్ పెట్టుకున్నానండి విత్తనాలు. ఆర్డర్ పెట్టుకొని ఆ విత్తనాలని వారం రోజులు ఒక గ్లాసులో ఎత్తే మొక్కలు వచ్చినాయి. తర్వాత మనం కొంచెం బాగా ఆకులు రావాలంటే ఒక నెల రోజులు ఉంచుకోవాలి. రెండు మూడు ఆకులు వచ్చి నాకు పెట్టుకోవాలనుకుంటే ఒక ఇరవై రోజులకి మనం మొక్క పెట్టుకోవచ్చండి. అసలు ఎక్కడెక్కడో చెరువుల్లో పొలంలో పూసే పూలు కదండి, మన ఇంటి ముంగిట పూసుకున్నామంటే ఎంతో ఆనందం కదా. అసలు ఈ పూలు అంటేనే నాకు చాలా ఇష్టం అండి. ఎన్ని పూలు పూసినా ఈ తామర పూలు అందమే వేరు. కొన్ని నీళ్ళల్లో పూస్తే ఈ లోటస్ కానీ ఇట్లా మనం పెంచుకోవాలనుకుంటే ఇవే బాగుంటాయి. తామర పువ్వుల కాడికి కూడా లోటస్సే పెంచుకోవాలి. ఇట్లా చిన్న టబ్బులోనైనా ఇట్లా నిలబడతాయి ఆకులు, మనకి పూలు ఎట్లా పూస్తాయి. మనం ఇంటి ముంగట పూపించుకునే వాళ్ళం ఇలాంటివే పెంచుకోవాలి. నేనైతే విత్తనాలతో పెట్టుకున్నాను. ఎప్పుడు ఏప్రిల్ నెలలో ఏమో పెట్టానండి. ఏప్రిల్ నెలలో పెట్టాను. ముందు ఈడియాలో పెట్టాను, నాకు గుర్తులేదు, అప్పుడు పెట్టాను. అసలు ఇంత సడన్గా తెల్లారే పాటికే మొగ్గ వచ్చింది, రెండో రోజుకి ఇప్పిందంటే చాలా ఆనందంగా ఉందండి. అసలు అసలు కలర్ చూడండి ఎంత బాగుందో, పింక్ ఎంత బాగుందో చూడండి. అదే కలర్ వచ్చిద్దో తెలీదు. ఇదైతే పది రోజులు ముందు పెట్టాను, దానికాడికి పది పదిహేను రోజులు ఏమో ముందు ఉంటుందండి ఇది. ఇది ముందు పెట్టాను. తర్వాత అయితే ఇదేమో టబ్బులోనే మట్టి వేసి పెట్టాము. మాదైతే రేగడ మట్టేనండి. టబ్బులో సగానికి వేసి మొక్క దీంట్లో పెట్టాను. అదైతే ఏరే టబ్బులో పెట్టి దాంట్లో పెట్టాను. అదే కలర్ వస్తాయో తెలీదు. ఇది చూస్తుంటేనే చాలా ఆనందంగా ఉందండి. పువ్వు అంత బాగుంది. ఇట్లా మనం ఎక్కడో పూసేది వేసుకొచ్చి మన ఇంటి ముంగిట్లో పూయించుకోవాలనుకుంటే కొంచెం ఇష్టం ఉండాలి. అప్పటికప్పుడు ఏవి కాయో పూయో కదండి, ఇష్టంగా మనం వేసుకోవాలి, వాటిని చూసుకోవాలి. ఇట్లా పువ్వు ఇచ్చినప్పుడు మనకి ఆ కష్టం అంతా మర్చిపోతాం, చాలా ఆనందంగా ఉంటుంది. ఈ పువ్వు చూస్తే నాకెంతో సంతోషం వేసిందండి. నేను కూడా ఇట్లా వేసి పువ్వు పూపించాను. ఇది పూసిందాక నాకు ఎప్పుడు పువ్వు వచ్చిద్దా చూసుకోవాలని కోరికగా ఉంది. పువ్వు వచ్చింది, చాలా ఆనందంగా ఉందండి. ప్రతి ఒక్కళ్ళు ఇట్నే వేసుకొని మన ఇంటి ముంగిట ఎక్కడో పూసినవి మన ఇంటి ముంగిట పూయించుకున్నామంటే ఆనందం వేరు కదా. ఇలా ఈ పువ్వు తీసుకెళ్ళి ఫస్ట్ పూసిన పువ్వు నేను దేవుడికి పెట్టుకుంటాను. అంతేనండి. ప్రతి ఒక్కళ్ళు పెంచుకోండి, ఇట్ట పూయించుకోండి, అంతే. ఎప్పుడప్పుడు మనం పదిహేను రోజులకు ఒకసారి, నేను ఈ మొక్క మొదలు పెట్టినాక రెండు సార్లు పెట్టానండి బలం. ఎందుకంటే ఇంత దీంట్లో అయితే రెండు ప్యాకెట్లు ఇంత డిఏపి, దీంట్లో ఇంతంత నాలుగు పలుకులు వేసి రెండు ప్యాకెట్లు దీంట్లో, రెండు ప్యాకెట్లు దాంట్లో. మనం ఎక్కువ అయినప్పుడు నీళ్లు తీసేసుకోవాలి. కొంచెం ఇట్లా లోనుండే ఇట్లా నల్ల ఆకులు ఉంటాయి కదా, ఇలా అయిపోయినాయి తీసేసుకుంటా. నీళ్ళు ఎక్కువైనప్పుడు పాసి పట్టినప్పుడు ఆ నీళ్ళన్నీ తీసేసి మనం కొత్త నీళ్ళు పోసుకొని ఆ ప్యాకెట్లు తీసుకొచ్చి అడుగు నా పక్క ఈ పక్క పెట్టుకోవాలండి. అప్పుడే చెట్టు బలంగా ఉంటుంది, మనకి ఇట్లా పూలు వస్తాయి. తెలియదంటే ఏది చదువుకు నేను చదువుకోవాలి, మనం చదువు వల్లే చేయాల్సింది ఏం లేదు తల్లి. మనకి గూగుల్ తల్లి ఉంది కదండి, చెప్పిద్ది. తెలియని వాళ్ళకి తెలిసిన వాళ్ళకి కొంత మనకు తెలిసింది, కొంత ఆడ చూసి మనం నేర్చుకునేది చేసుకోవాలి. మెయిన్ మనకి మొక్క పెంచుకోవాలని ఇష్టం ఉండాలి, అంతే. ఏ మొక్క అయినా, కూరగాయలైనా పూలైనా ఏవైనా సరే మనం పెంచుకోవాలని మనం మనసు పెట్టాలి, అంతే. అలివిగానిదంటే ఏం లేదు. కాకపోతే ఒకసారి మొక్క పోయింది అనుకోండి, రెండోసారి కొనుక్కొచ్చి పెట్టుకుందాం, అందుట్లో ఏం తెయ్యేది ఏం లేదుగా అందువల్ల. కాకపోతే కొంచెం శ్రద్ధగా చూసుకోవాలి. శ్రద్ధగా చూసుకున్నప్పుడు ఇట్లా పువ్వులు వస్తే మనం చేసిన కష్టం మర్చిపోతాం, ఈ ఆనందము ఇట్లా మనం చెప్పలేము, అంతే. అంతేనండి. బాయ్.